బైబిల్లో ఒక వాక్యము మనిషిని ప్రశ్నిస్తూ ఉంది. దేవుడు లేడు అన్నవారిని ప్రశ్నిస్తూ ఉంది. దేవుడు లేడు అంటున్నారు కదా, దీనికి బదులు చెప్పండి అని బైబుల్ అడుగుతూ ఉంది నాస్తికులను. దేవుడు లేడంటున్న హేతువాదులను బైబిల్ ఏమని నిలదీస్తుందంటే, దేవుడు రాసిన గ్రంథం, దేవుడున్నాడని నమ్మిన మనుషులు రాసిన గ్రంథం, దేవుడున్నాడని శకపురుషుడు యుగపురుషుడైన యేసుక్రీస్తు ప్రకటించిన గ్రంథం. ప్రపంచంలో మేధావులు పుట్టారు ఇజ్రాయేలీల్లో నుంచి. ఆ ఇజ్రాయేలీయుడు చెబుతున్న గ్రంథం ఇది, ఆ యూదులు నమ్మిన గ్రంథం ఇది. శాస్త్రవేత్తలు పుట్టారు యూదుల్లో నుంచి. ప్రపంచ దేశాలను ఇజ్రాయేలీల వైపు తేరి చూసే విధంగా వాళ్ళకున్న టెక్నాలజీని ప్రపంచ దేశాలు పొగుడుతూ ఉన్నాయి. చిన్న జనాభా, చిన్న దేశమైన శత్రువుల బారి నుంచి వారి దేశాన్ని కాపాడుకునే రక్షణ కవచాన్ని వారు కనుగొన్నారు. చాలా దేశాలు ఇజ్రాయేలీల దగ్గర వారి పెద్దలను కాపాడుకోవడానికి ప్రాక్టీస్ నేర్చుకుంటున్నారు, వారి దగ్గరే ట్రైనింగ్ తీసుకుంటున్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, అలాంటి గొప్పవారు రాసిన గ్రంథం బైబిల్ ఇది.